అలా చెప్పండి బాబు. లోకంలో ఎవరు చేయండి చేశామా? ఎవరికి జరగంది జరిగిందా? పైగా రేపు సంవత్సరానికి అమ్మాయి అల్లుడు రానే వస్తున్నారు.
మరి ఇంకేమండి, మీరు నెమ్మదిగా ఉండాలి. మీరు ఇలా దిగులుగా ఉన్నారంటే నా మందులు ఏమీ పనిచేయవు, పైగా వేస్ట్ అయిపోతాయి. ఏమ్మా వెళ్ళొస్తాను.
మామా మామాయ్
ఓయ్
నేను పని చెప్తా చేస్తా.
ఏంటా?
నన్ను పెళ్లి చేసేసుకో. అది కాదు మామా, రోజు వంట వండి పెడతా, చేసుకుంటా.
ఊరుకావా పెళ్ళిలేదు గిళ్ళలేదు ఊరుకా.
ఎందుకు లేదు ఎందుకు లేదు అంట. ఇదిగో నిన్నే, ఎందుకు లేదో చెప్తానే చెప్పు.
బాయ్
నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా? నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
ఏంటని ఎల్లరే?
చూడవా, పెళ్లి చేసుకుందామంటే పెళ్లి లేదు గిల్లి లేదు అంటున్నాడు.
లేకుంటే ఇప్పుడు పెళ్ళికి తొందర వచ్చిందమ్మా.
ఒరే గోపి, ఇప్పుడు అట్టాగే ఉంటదిరా. కాళ్ళు చేతులు పడిపోతే అయ్యో ఇంత అంబలు కాసిపోయడానికి చాకరీ చేయడానికి పెళ్ళామంట లేకపోయిందే అని అప్పుడు అనిపిస్తుంది.
అమ్మా ఎలా ఉంటే చాకరీ చేయడానికేనా?
భర్తకు సేవ చేయడానికి కాకుంటే ఇంకెందుకురా?
ఎవళ్ళైనా చాకరీ చేయాల్సిందేనా?
ఆ ఎంత మారానైనా చెయ్యాల్సిందే, చెయ్యకపోతే అది పెళ్ళామే కాదు.
అయితే అమ్మాయి గారు కూడా.
ఏ అమ్మాయి గారు తొమ్మిది మనిషే మావా? అమ్మాయి గారు చాకరీ చేసి ఏడ అలసిపోతారోనని భయంగా ఉందా? పాపం, అంత బాధగా ఉంటే చాకరీ చేసే భారీగా నే ఉంటానని నువ్వు గట్టిగా పోయాయన్ని
ఎదవకోత కూర్చోారా చంపేస్తా బతుకుని.
చంపే నాకే కాస్త నీ చేతిలోనే సస్తానని ఏనాడో చెప్పానుగా. ఇదిగో మామ, అదేం లేదు, ఒక్కటే మాట చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటావా చంపేస్తా.
ఎదగోళ ఎదగోళని నా ప్రాణాలు తీస్తుంది.
చూసావా అమ్మా,
ఆడి మనసు బాగోలేదు లేవే, మెల్లిగా ఆడే దారికి వస్తాడు.
ఆడు దారికి రాకుంటే నేను గోదారిపోతా.
ఓ
ఏమే పిల్ల ఎక్కడికే?
ఆడు రమ్మని పిలిచేదాకా రాను పో.
ఇద్దరు ఇద్దరే.
గౌరే గౌరే, ఎక్కడికి అయ్యాలప్పుడు ఎలా పడిపోతున్నా?
ఏట్లోకి
ఎట్లాగైతే అలా కాదు మరి ఇలాగా చెబుతా.
ఏడకో నీకెందుకో?
నా కోసం ఏంటి, నీకు కావలసిన వాళ్ళు మరి అంటే నువ్వు కావలసిన వాళ్ళు వచ్చి అడిగితే వైనం చెప్పడానికి.
నాకు కావాల్సిన వాళ్ళు ఎవరు లేరులేపా.
అదేంటి మరి గోపి లేడు?
ఆడ ఆ సచ్చినోడు అడిగితే చెప్పు, అడవుకెళ్ళింది మళ్ళా రాదంట, ఆడనే తౌసు చేసుకుంటుందంట అని చెప్పు. ఇదిగో ఆడికి నాకు రుణం తీరిందని చెప్పు.
అంతవరకు వచ్చింది కదా.
Just minute.
ఇదా నువ్వు చేసే వ్యాపారం?
కొట్టగా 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 నీ పుణ్యం ఉంటుంది.
మావా, నేనంటే నీకెందుకింత ఇది?
ఇది లేదు అది లేదు.
అంత అబద్ధం. నేనంటే నీకు ఇది ఉంది,
ఏంటో ఇది?
అది ప్రేమ. లేకపోతే నా కోసం ఎందుకింత ఇదవుతావు?
ఏడ్చావులే, పద పద. ప్రేమంట ప్రేమ, పదా.
ఇట్లాంటి ఎదవగడ్డి నుంచి తెచ్చావన్నమాట సీర్లు సార్లు. ఇక్కడే పడిసావు. నా గుమ్మం నొక్కేవాడిని ప్రాణం తీసి బూట్లో పెడతాను.
కాళ్ళకు కాళ్ళు, చేతులకు చేతులు విరగ్గొట్టి అవతల పారేయాలి. మనిషి చచ్చినా పర్వాలేదు, కానీ మన పేరు మాత్రం బయటకు రావటానికి వీలు.
అయ్యయ్యో, ఎంత ఘోరం, ఎంత ఘోరం! ఆరు చేతులు ఇరిగిపోను. నా నాయనకి ఎట్ట ఆపదొచ్చిందమ్మా నాయన.
ఏమిటి రాధా, ఏం జరిగింది?
ఏదో పీడకల.
భర్తకు అనారోగ్యంగా ఉన్నప్పుడు భార్యకి ఏవేవో పీడకలు వస్తుంటాయి. కానీ నువ్వు భయపడకు రాధా, నీ అదృష్టమే నాకు శ్రీరామరక్ష.
నేను పాపిష్టిదాన్ని మామ, పాపిష్టిదాన్ని. నా మూలంగానే నీకిట్ట అయింది. నువ్వు నన్ను ఆదుకున్నావు, నేనే నిన్ను ఆదుకోలేకపోయాను. నా జన్మ తగలయ్యా, నా బతుకు పాడుగాను. మామ, మందు తాగు. మామ.
గౌరీ, ఏడుస్తున్నావా? నువ్వేడుస్తున్నావా? భలే విచిత్రంగా ఉందే. ఇంతలోకెల్లా ఇంతే ఇది.
ఏంటి మామ?
అది కాదే, నువ్వేంటి కన్నీళ్ళు పెట్టుకోవడం ఏంటి? అయితే గౌరీ, నీకు కూడా కన్నీళ్ళు ఉన్నాయన్నమాట.
ఏం మామ, నేను మాత్రం మనిషిని కాను.
చెట్టా.
నాను మాకును కాను, రాయి రప్పను కానే కాను, మామూలు మనిషిని నేను, నీ మనిషిని నేను. నాను మాకును కాను, రాయి రప్పను కానే కాను, మామూలు మనిషిని నేను, నీ మనిషిని నేను.
నాకు ఒక మనసున్నది, నలుగురిలో ఆసున్నది. నాకు ఒక మనసున్నది, నలుగురిలో ఆసున్నది. కలలు కనే కళ్ళున్నాయి, కలలు కనే కళ్ళున్నాయి, అవి కలత పడితే నీళ్ళున్నాయి. మాను మాకును కాను, రాయి రప్పను కానే కాను, మామూలు మనిషిని నేను, నీ మనిషిని నేను. ప్రమిదను తెచ్చి ఒత్తిని వేసి చమురును పోసి బొమ్మ చూపేవా. ప్రమిదను తెచ్చి ఒత్తిని వేసి చమురును పోసి బొమ్మ చూపేవా. ఇంత చేసి ఎలిగించేందుకు వెనక ముందు లాడేవా. మాను మాకును కాను, రాయి రప్పను కానే కాను, మామూలు మనిషిని నేను, నీ మనిషిని నేను. మనిషి తోటి ఎలా కోళం ఆడుకుంటే బాగుంటాది. మనిషి తోటి ఎలా కోళం ఆడుకుంటే బాగుంటాది. మనసు తోటి ఆడకు మావా, మనసు తోటి ఆడకు మావా, ఇరిగిపోతే అతకదు మల్లా మాను మాకును కాను, రాయి రప్పను కానే కాను, మామూలు మనిషిని నేను, అడ్డమైన గడ్డి తిని తెచ్చావుగా చీరలు, ఆ పక్కనే ఉన్నాయి కప్పుకో. ఏ ఎదవ పనులు అన్ని చేసినప్పుడు లేదే ఈ భయం?
ఏదో బుద్ధి లేక చేశాను, ఆ మాత్రానికి ఇంత చచ్చేవేలా? ఈ చలిలో తలుపులు బిగించి బయట పడేసి చంపారా?
తలుపులేవో మూసులేవో తెరిసే ఉన్నాయి.
ఆకలి వేస్తుంది. 3 రోజుల నుంచి మాడి సస్తున్నా.
నేను 3 రోజుల నుంచి వండి తగలెడుతున్నా.
కుక్కలాగా ఇక్కడే కాసు కూర్చున్నా.
లోపలికి వచ్చి తినమని బతిలాడాలా? ఉట్టు మీద ఉల్లిపాయ ఉంది, పొయ్యి మీద పప్పు చారు ఉంది, వేసుకుని తినకూడదు, తింటే నేను వద్దన్నానా?
సరే,
అట్లా మింగటమే గాని అవతల పెళ్ళం తినదో లేదో అన్న ఇషారా అక్కర్లేదన్నమాట.
3 రోజుల నుంచి 3 పూట్ల మెక్కుతూనే ఉన్నావుగా.
3 రోజుల నుంచి మెతికేవారు ముట్టారు. అసలు నేనంత పాపాతురాలు కాదు, మూడు పట్టు పడేసి మెక్కడానికి. నేను పెద్ద పెత్తనే, నాకు పట్టుకొస్తుంది.
బంగారం నువ్వు తినలేదంటే
మా నిన్ను అన్యాయంగా కొట్టాను, పాపిష్టదాన్ని, నా చేతులు అడిపోను.
పోలేదా? కొడితే కొట్టా, బుద్ధి వచ్చిందిగా, లేకపోతే ఈ జన్మలో వచ్చిందా? అదే.
4 రోజుల అంతవరకు నేను బ్రతుకు.